VRO గురించి అయితే డిస్కషన్ చేయడం జరుగుతుంది. Hi hello welcome to Indian Knowledge University. మనం ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా అయితే VRO నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే విషయాల మీద అయితే డిస్కషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో దీనికి సంబంధించి కొన్ని అంశాలను క్రోడీకరించి మనం ఒక ఎనాలిసిస్ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు అగ్రి అయితే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మీకు పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనిపిస్తే దానిపైన నాకు కామెంట్ చేస్తే దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రి అయితే స్పష్టంగా ప్రతి విలేజ్కి ఒక రెవెన్యూ ఆఫీసర్ నియమించడం జరుగుతుందంటూ పేర్కొనడం జరుగుతుంది. సో గత ప్రభుత్వం రద్దు చేసిన VRO వ్యవస్థని ప్రస్తుతం మా ప్రభుత్వం తీసుకొస్తుందంటూ స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో మరి గవర్నమెంట్ చెప్పిందని చెప్పి మనం ఈ విషయాలను చర్చించిన తర్వాత రేపు గవర్నమెంటు నైట్కి నైట్ డిసిషన్ చేంజ్ చేసుకొని వీఆర్ఓలని మేము నియమించడం లేదంటే మనమైతే నియమించలేం. సో కాబట్టి ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని మీరు అనాలిసిస్ చేసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి చూసుకుంటే స్పష్టంగా అయితే డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉండాలంటూ వీఆర్ఓకి సంబంధించి అయితే నడుస్తుంది. కాబట్టి డిగ్రీని అయితే ఇంప్లిమెంట్ చేయబోతుంది. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్న వారినే వీఆర్ఓకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకు పాయింట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక పాయింట్ చూసుకుంటే ప్రస్తుతం రెవెన్యూ శాఖలో డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నవారు ఎంతమంది అని చూసుకుంటే వీఆర్ఏ నుంచి వీఆర్ఓగా ప్రమోట్ అయిన వారిలో మనకు రెండు వేల వరకు డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నవారు ఉన్నారంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది అఫీషియల్ అనౌన్స్మెంటే. సో కాబట్టి ఇందులో మనకు ఎలాంటి తేడా ఏం లేదు. అదేవిధంగా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వీఆర్ఓలు చూసుకుంటే మనకు ఐదు వేల మూడు వందల వరకు ఉన్నారు. ఈ ఐదు వేల మూడు వందలు ప్లస్ రెండు వేలు కలుపుకుంటే ఏడు వేల వరకు డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న VRO వ్యవస్థ అయితే రావడం జరుగుతుంది. సో మనకు స్టేట్ మొత్తంలో మనకు రెవెన్యూ విలేజ్లు ఎన్ని ఉన్నాయని చూసుకుంటే దాదాపుగా మనకైతే ఒక పదకొండు వేల వరకు అయితే విలేజ్ రెవెన్యూ గ్రామాలు అయితే ఉన్నాయి. సో కాబట్టి ఒక గ్రామానికి ఒక ఆఫీసర్ నియమించినా కూడా పదకొండు వేల వరకు అయితే అవసరం ఉంటుంది. సో ప్రస్తుతం మనకు డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నవారు ఒక ఏడు వేల వరకు ఉన్నారు. సో అంటే మనకు ఈ ఏడు వేలకు ఏడు వేల మంది జాయిన్ అయినా కూడా మనకు రిమైనింగు నాలుగు వేల వరకు అయితే అవసరం ఉంటుంది. సో కాబట్టి నాలుగు వేల వరకైనా నోటిఫికేషన్ వేయాల్సిందే. ఇది ఒక స్ట్రాటజీ. ఇంకో స్ట్రాటజీ చూసుకుంటే ఇప్పుడున్న ఐదు వేల మూడు వందల డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓలు ప్లస్ వీఆర్ నుంచి వచ్చిన డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న రెండు వేల మంది వీఆర్ఓలలో ఎంతమంది మీరు మాతృ సంస్థకు రావడానికి ఇష్టం ఉంది అని చెప్పి ప్రభుత్వం అయితే రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. సో మనకు అందులో విల్లింగ్ అండ్ అన్విల్లింగ్ అని చెప్పి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఈ ఐదు వేల మూడు వందల నుంచి ఒక వెయ్యి మంది వరకు ఇప్పుడున్న సంస్థలోనే ఉండటానికైతే ఇష్టపడడం జరుగుతుంది. సో కాబట్టి సో మనకు ఒక నాలుగు వేల మందికి వరకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రెండు వేల మందిలో వేర్వేరు ఆఫీసులలో సెక్షన్ ఆఫీసర్గా, గ్రూప్ ఫోర్ ఆఫీసర్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో నుంచి కూడా ఒక ఐదు వందల మంది మాతృ సంస్థకు రావడానికి అయితే ఇష్టపడడం లేదు. సో అంటే మనం చూసుకుంటే ఇక్కడ ఒక నాలుగు వేల మంది, ఇక్కడ ఒక పదిహేను వేల మంది, అంటే మనకు ఒక ఐదు వేల ఐదు వందల మంది వరకు హార్డ్లీ వచ్చే అవకాశం ఉంది. ఈ ఐదు వేల ఐదు వందలు కూడా ఇంకో ఐదు వందల మంది వస్తారని చెప్పి మనం అయితే చెప్పలేం. సో ఐదు వేల వరకే వచ్చే అవకాశం ఉంది మాతృ సంస్థకి. సో అంటే రిమైనింగ్ మనకి ఇంకెంతమంది పోస్టు కావాలి, పదకొండు వేల కంటే రిమైనింగ్ మనకు ఒక సెవెన్ థౌజండ్ వరకు వేకెన్సీ అయితే ఉంటుంది. సో మనకి ఈ సెవెన్ థౌజండ్ కోసమైనా నోటిఫికేషన్ అయితే వేయవలసిన అవసరం వచ్చింది. సో కాబట్టి మాతృ సంస్థ వాళ్ళనే డిగ్రీ క్వాలిఫికేషన్ తీసుకుంటే మనకు సెవెన్ థౌజండ్ వరకు అయితే వేకెన్సీ రావడం జరుగుతుంది. సో ఇదైతే మనకు క్లియర్ కట్గా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మాతృ సంస్థకు తీసుకురావడం వల్ల ఎంతమంది విఆర్ఓకి పోస్టింగ్ అయితే తీసుకోవడం జరిగిందో అంతమందికి సంబంధించి గ్రూప్ ఫోర్ క్యాడర్లో కూడా మనకు వేకెన్సీ అయితే ఏర్పడుతుంది. అంటే మనకు ఐదు వేల మంది కనుక మాతృ సంస్థకు వస్తే మనకు ఐదు వేలకు సంబంధించి గ్రూప్ ఫోర్ వేకెన్సీ అయితే ఏర్పడుతుంది. సో ఇక్కడ మనకు ఏడు వేలకు సంబంధించి విఆర్ఓ పోస్టులు, అదేవిధంగా ఇక్కడ గ్రూప్ ఫోర్కి సంబంధించి ఐదు వేల పోస్టులు. సో మనం చూసుకుంటే ఓవరాల్గా పదకొండు వేల వరకు అయితే మనకు నోటిఫికేషన్ సంబంధించి ఖాళీలు అయితే అవుపడుతున్నాయి. సో మరి పదకొండు వేలకు పదకొండు వేలు ఫిలప్ చేయకపోయినా కూడా మనకు ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఫిల్ చేసినా కూడా నిరుద్యోగ అభ్యర్థులకైతే కొంత ఉపశమనం అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మనకు ఏ విధంగా చూసినా విలేజ్ రెవెన్యూ వ్యవస్థను కనుక హండ్రెడ్ పర్సెంట్ తీసుకురాగలిగితే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్తో తీసుకురావడం జరుగుతున్నట్టు మనకు స్పష్టంగానే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మనకి ఈ స్ట్రాటజీ అయితే చూసుకోవచ్చు. సో మనకు ఏ విధంగా చూసినా కూడా మనకు VRO నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంది. కాకపోతే మనకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందా లేదంటే మరికొంత సమయం పడుతుందా అనేది మనకు ప్రభుత్వం యొక్క చర్చల మీద, క్యాబినెట్ మీటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. సో మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దాని గురించి వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే మనకు ఇప్పుడున్న మంత్రిమండలి సమావేశమై దీనిపైన చర్చించిన తర్వాతనే మనకైతే నోటిఫికేషన్ గురించి పూర్తి స్థాయి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో మరి ఇందులో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మరి డిగ్రీ క్వాలిఫికేషన్స్ పెట్టి కొద్దిమందిని తీసుకోవడం, కొద్దిమందిని తీసుకోకపోవడం, ఇప్పుడున్న వారికి మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, సో ఇలాంటి కొన్ని న్యాయపరమైన వివాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు ఆచితూచి VRO వ్యవస్థ మీద ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎలాంటి తొందరపాటు చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చి మనకు కోర్టు వివాదాలతోటి కొంత పెండింగ్ పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం కోర్టు వివాదాలకు ఆస్కారం లేకుండా కొంత న్యాయపరమైన అంశాలను పరిగణలోకి తీసుకొనే మనకు నోటిఫికేషన్ సంబంధించి ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకైతే ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం చూసుకుంటే మనకు ఏడు వేల వరకు అయితే విఆర్ఓకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఒక ఐదు వందల పోస్టు అటు ఇటైనా మారే అవకాశం ఉండొచ్చు. సో పెరగొచ్చు, లేదంటే తగ్గొచ్చు. ఏడు వేలు అన్నారు కానీ చెప్పి ఖచ్చితంగా ఏడు వేలు అని చెప్పి మనమైతే నోటిఫికేషన్ వేయలేము. సో మన యొక్క అవగాహన పరిధి మేరకు మీకు ఒక స్ట్రాటజీ చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇదైతే మీరు అర్థం చేసుకుంటారనుకునే నేనైతే అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ అనుకుంటే సో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు ఏదైనా అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కానీ వాటికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.